Hello all, welcome to Aruna'sMagazine. ఈ వీడియోలో ఈజీగా ఓవెన్లో పీనట్స్ని ఎట్లా రోస్ట్ చేసుకోవచ్చో తెలుసుకుందాం. ఇది చాలా త్వరగా మనం రోస్ట్ చేసేసుకోవచ్చు. ఇందులో ఇట్లా కొద్దిగా అయితే కనుక ఇట్లా చిన్నది ఏదన్నా సరే మైక్రోవేవ్ వెజల్ ఏదన్నా తీసుకొని పెట్టుకోవాలి. దీంట్లో నేను ఇందులో టైం సెట్ చేస్తున్నాను. ఓవెన్లో ఫోర్ మినిట్స్ సెట్ చేస్తున్నాను. ఫోర్ మినిట్స్ కొద్దిగా ఉన్నాయి కాబట్టి. ఇప్పుడు ఒకసారి చూద్దాం. ఫోర్ మినిట్స్ అయింది. పల్లీలు రోస్ట్ అయ్యలేదు, ఇవి రోస్ట్ అయిపోయాయండి. కొద్దిగా వేసాను కాబట్టి ఫోర్ మినిట్స్ టైము సరిపోయింది వీటికి. ఇవి చల్లారిన తర్వాత ఇంకా పీల్ చేయొచ్చు తొక్కల్ని బాగా ఈజీగా. వేడి మీద మనకి కొంచెం కష్టం, చల్లారిన తర్వాత ఈజీగా వచ్చేస్తాయి. ఇట్లా ప్లేట్లో వేసేసుకొని ఒకసారి చల్లారి పెట్టుకుందాం. మీరు చల్లారిన తర్వాత ఇట్లాగే కూడా స్టోర్ చేసేసుకొని మనకు కావాల్సినప్పుడు యూస్ చేసుకోవచ్చు. ఇట్లా ఏదైనా ఎయిర్ టైట్ కంటైనర్లో నేను కొద్దిగా స్టోర్ చేస్తున్నాను, కొద్దిగా పీల్ చేసి చూపిస్తాను. ఈజీగా వచ్చేస్తున్నాయి చూసారా. ఇట్లా తొక్కలన్నీ తీసేసి మనం వీటిని ఇట్లా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇట్లా ఎక్కువ క్వాంటిటీ ఒకసారి రోస్ట్ చేసి చూద్దాం. పెద్ద వెజల్ తీసుకోవాలి, ఇట్లా మైక్రోవేవ్ది. ఎక్కువ పల్లీలు వేస్తున్నాను ఇందులో. వేసి సేమ్ ఇదే ప్రొసీజర్, మనకి ఎన్ని కావాలంటే అంత ఎక్కువ క్వాంటిటీ తీసుకొని ఓవెన్లో మనం పెట్టుకోవాలి. వన్ టూ టైమ్స్ బయటకు తీసి కలిపి మళ్ళీ ఓవెన్లో పెడితే ఈక్వల్గా రోస్ట్ అవుతాయి పల్లీలు. ఇందులో టైం కొంచెం ఒక సిక్స్ టు సెవెన్ మినిట్స్ పడుతుందండి, ఎక్కువ క్వాంటిటీ కాబట్టి. మీరు కొంచెం టైం పెట్టినా తర్వాత కావాలంటే మళ్ళీ మళ్ళీ ఒక వన్ మినిట్ హాఫ్ మినిట్ అట్లాగా పెంచుకోవచ్చు. అవి రోస్ట్ అయిన దాన్ని బట్టి టెస్ట్ చేసుకొని. ఇప్పుడు నేను తక్కువ టైం పెట్టాను, ఒక ఫోర్ మినిట్స్ సరిపోలేదు, మళ్ళీ పెట్టి మళ్ళీ ఓవెన్లో పెడుతున్నాను ఒక టూ మినిట్స్ ఎక్స్ట్రా.
ఇవి మళ్ళీ సేమ్ ఇట్లా చల్లారి పెట్టుకొని పీల్ చేసుకొని చక్కగా స్టోర్ చేసుకొని మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు యూస్ చేసుకోవచ్చు. మనము స్టవ్ మీద పెట్టి రోస్ట్ చేసుకొని చాలా టైం పడుతుంది దగ్గరుండి. ఇలా అయితే ఈజీగా మనం ఓవెన్లో పెట్టేసరికి నిమిషాల్లో రెడీ అయిపోతాయి పల్లీలు. Thank you for watching. Please do like, share and subscribe my channel.